ఖమ్మం జిల్లాలో గత 5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరదకు గురైన వరద బాధితులను పరామర్శించడానికి వెళ్లిన టీఆర్ఎస్ మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయడం సిగ్గుచేటు అని ములుగు జిల్లా గ్రంథాలయ చైర్మన్ కోరిక గోవింద నాయక్ తీవ్రంగా ఖండించారు.
ములుగు జిల్లా కేంద్రంలో ఒక మీడియా సమావేశంలో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరద ప్రభావానికి గురైన కుటుంబాలను పరామర్శించడానికి వెళ్లిన టీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు, పువ్వాడ అజయ్ కుమార్, సబితా ఇంద్రారెడ్డి వారి వాహనంలో వెళ్తుండగా కాంగ్రెస్ కార్యకర్తలు వారు కారుపై దాడి చేసి కారు అద్దాన్ని పగలగొట్టడం సమంజసం కాదని, ఇది ఒక హేయమైన చర్య అని అన్నారు. ఖమ్మం జిల్లాలో ప్రజలు వరద ప్రభావానికి గురై ఇండ్లను కోల్పోయి తినడానికి ఆహారం లేక తీవ్ర దయనీయమైన పరిస్థితిలో ఉంటే స్థానికంగా అధికార పార్టీకి చెందిన ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రతిపక్ష నాయకులపై కానీ కార్యకర్తలపై ఎలాంటి దాడులకు ఎన్నడూ పాల్పడలేదని, నాయకుడు కూడా ఎప్పుడూ ఇలాంటి దాడులను ప్రోత్సహించలేదని అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీ నాయకులపై కార్యకర్తలపై దాడులు చేయడం సరైంది కాదని తెలిపారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు టీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులపై కానీ కార్యకర్తలపై కానీ మరియు సోషల్ మీడియా నాయకుల మీద కానీ బెదిరింపు చర్యలకు పాల్పడితే ప్రజలే తగిన బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో ములుగు నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి, మండల పార్టీ అధ్యక్షుడు మల్లయ్య, మాజీ ఆత్మ చైర్మన్ రమణ, ముఖ్య నాయకులు రఫీ, ఇంద్రసేనారెడ్డి, గోపాల్ రెడ్డి, నాగమ్మ, దొడ్డి మోహన్ రావు, చంద్ర రామ్మూర్తి, రామన్న, వల్లపు సారయ్య, జీడిబాబు, ఎల్లయ్య, నరేష్, చలమయ్య, ఉషా, సాంబయ్య మరియు టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.